Atchutapuram బాధితుల్ని ముందుగా చంద్రబాబు పరామర్శించారు. తర్వాత జగన్ వచ్చారు. చంద్రబాబు మాస్క్ వేసుకొని వారిని పరామర్శించారట. జగన్ మాత్రం మాస్క్ లేకుండానే వెళ్లారట. పరామర్శల్ని ఇలా కూడా విమర్శిస్తోంది వైసీపీ. కేవలం సింపతి కోసమే జగన్ ఈ డ్రామాలు ఆడారనే విషయం అందరికీ తెలుసు. గతంలో L G Polymers company gas leakage ఘటనలో అప్పట్లో ఆసుపత్రులకు పరామర్శకు వెళ్లిన జగన్ మాస్క్తో వెళ్లారు. ఇప్పుడు అధికారం పోయింది కాబట్టి జనంలో సింపతి కోసం జనంపై ప్రేమ ఉన్నట్లు మాస్క్ లేకుండా డ్రామాలు మొదలుపెట్టారు. పదే పదే బాధితులపై చెయ్యి వేసి భుజం తట్టి విపరీతమైన యాక్టింగ్ చేశారు. ఈ యాక్టింగ్ని సాక్షి హైలైట్ చేయటం విశేషం. ఇక్కడ ఇంకో ట్రోలింగ్ మెటీరియల్ ఉంది. మరణించిన వారి కుటుంబాలకి సీఎం చంద్రబాబు కోటి రూపాయల పరిహారం ప్రకటించారు. గంటల వ్యవధిలోనే చెక్కులని వారికి అందించారు. దీన్ని కూడా వైసీపీ తమకు అనుకూలంగా మలుచుకోవాలి అనుకుంటోంది. తాము డిమాండ్ చేయబట్టే చంద్రబాబు కోటి రూపాయల నష్టపరిహారం ప్రకటించారని అంటున్నారు వైసీపీ నేతలు. అంతేకాదు, ఎల్జీ పాలిమర్స్ ఘటనలో కోటి రూపాయల పరిహారం ఇచ్చి చరిత్రలోనే తొలిసారి అంత పెద్ద మొత్తం పరిహారం చెల్లించిన ప్రభుత్వంగా తాము రికార్డు సృష్టించామని జగన్ స్వయంగా చెప్పుకుంటున్నారు. ఈ ఎలివేషన్లన్నీ ఎందుకోసం? తాము చేస్తేనే గొప్ప, అవతల వాళ్ళు చేస్తే మాత్రం అది పెద్ద విషయమేం కాదు అనే రీతిలో జగన్ మాటలున్నాయి. ఇక మాజీ సీఎం జగన్ ఆసుపత్రిలో బాధితుల వద్ద చేసిన డ్రామా అంతా ఇంత కాదు. ఆసుపత్రిలో సౌకర్యాలు బాగున్నాయా అని పదే పదే బాధిత కుటుంబ సభ్యుల్ని అడిగారు జగన్. వారు బాగున్నాయి అనేసరికి తెల్లమొహం వేశారు. లేదు అని చెబితే రాజకీయం చేద్దాం అనుకున్నారు. కానీ అలాంటిదేమీ ఇక్కడ జరగలేదు. ఇక ఆసుపత్రిలో జగన్ నవ్వుతూ పలకరించడంపై కూడా ట్రోలింగ్ స్టార్ట్ అయింది. ఎక్కడ ఎలా ఉండాలో కూడా తెలియని నాయకుడు జగన్ అంటూ టీడీపీ నేతలు సెటైర్లు వేస్తున్నారు. జగన్ని ట్రోల్ చేస్తున్నారు. ఆసుపత్రి బెడ్పై అనారోగ్యంతో పడుకున్న వ్యక్తి పక్కకు వెళ్లి చిక్కటి చిరునవ్వులు చిందించడం జగన్కి మాత్రమే సాధ్యం అంటున్నారు. ఆసుపత్రికి ముందుగానే వైసీపీ నేతలు వెళ్ళి అక్కడ జగన్ వస్తే ఏం చెప్పాలి, ఎలా మాట్లాడాలి అనే విషయాలపై కూడా రోగుల బంధువులకు ఫీడింగ్ ఇచ్చొచ్చారు. ఆ వీడియోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అధికారం కోల్పోయినప్పటి నుంచి వైసీపీ చీప్ ట్రిక్స్ ప్లే చేస్తోంది. వ్యక్తిగత గొడవలతో జరిగిన మర్డర్ని టీడీపీకి అంటగట్టాలనుకుంటోంది. అంతేకాదు, రాష్ట్రంలో ఏ మూల ఏ చిన్న గొడవ జరిగినా దానికి టీడీపీతో సంబంధం ఉందని రచ్చ చేస్తోంది. ఢిల్లీ గొడవతో ఫలితం లేకపోయేసరికి ఇటీవల ఆ రాద్ధాంతం కాస్త ఆగింది. అదే సమయంలో ముప్పై ఆరు మంది చనిపోయారు అంటూ వైసీపీ చేస్తున్న ఆరోపణలకు టీడీపీ సాక్ష్యాధారాలు అడిగేసరికి ఆ పార్టీ నేతలు బెక్కమొహం వేశారు. ముప్పై ఆరు మంది వివరాలు అడిగిన ప్రతిసారి జగన్ చేతుకున్న వాచి చూపించి మీడియా ముందు నుంచి చల్లగా జారుకుంటున్నారు. అచ్యుతాపురం సెస్ ఘటనపై కూడా వైసీపీ నీచ రాజకీయాలు చేయాలి అనుకుంది. కానీ వారి పన్నాగాలన్నీ బెడిసికొట్టడం విశేషం. బాధితులకి ప్రభుత్వం వెంటనే పరిహారం అందించింది. సీఎం చంద్రబాబు స్వయంగా బాధితుల వద్దకు వెళ్లి పరామర్శించి వచ్చారు. వారికి ధైర్యం చెప్పారు. మరణించిన వారి కుటుంబ సభ్యులని ఓదార్చారు. వారికి పరిహారం వెంటనే అందించి కుటుంబాలకి సాయంగా ఉంటామని మాటిచ్చారు. పిల్లల చదువుకయ్యే ఖర్చు కూడా పూర్తిగా ప్రభుత్వమే పెట్టుకుంటుందని భరోసా కల్పించారు. మొత్తం మీద కూటమి ప్రభుత్వాన్ని ఎలా టార్గెట్ చేయాలా అని చూస్తున్న వైసీపీకి ఎక్కడా ఛాన్స్ దొరకటం లేదు. ఇప్పటి వరకు వారు ఎన్ని రకాలుగా ట్రై చేసినా ప్రజల్లో వ్యతిరేకత కనిపించటం లేదు.
అసలు ప్రభుత్వం ఏర్పడి మూడు నెలలకైనా కాకమునుపే ప్రజలు తిరగబడాలి, ప్రభుత్వాన్ని విమర్శించాలి అని వైసీపీ ఆలోచించటమే పెద్ద అత్యాశ. అధికారం దూరం అయ్యేసరికి జగన్కి ఏం చేయాలో అర్థం కావటం లేదు. అందుకే అర్జెంటుగా రాష్ట్రపతి పాలన కావాలి అని డిమాండ్ చేశారు. ఆ తర్వాత మరింత దిగజారిపోయి తప్పుడు ఆరోపణలతో పరువు పోగొట్టుకుంటున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.